Hello hi friends, today chicken curry. అందరు బాగున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా అమ్మ కోసం చికెన్ తెచ్చిన ఒక హాఫ్ కేజీ. దూరం నడుతున్నా కాలుతుంది. చిన్న మాట్లాడుతున్నా. ఇగో పసుపు, కారము, కొంచెం అల్లము, చికెన్ మసాలా, కొంచెం కొబ్బరి పొడి వేసిన, కలిపిన ఆల్రెడీ. లైట్గా ఆయిల్ వేసి కొంచెం మిరపకాయలు వేసిన తర్వాత లైట్గా చికెన్ వేయాలి. మిరపకాయలు ఎగుతున్నాయి. మరి మా భార్య కొంచెం డల్ అయింది ఈరోజు చికెన్ లేనందుకు. టూ డేస్ నుంచి, టూ డేస్ నుంచి కాదు, వారం ఒక త్రీ డేస్ నుంచి. మా లక్కీకి మా భార్య కంటే చికెన్ చాలా ఇష్టం. ఏం అర్చన మాట్లాడవా నీ ఫ్యా యూట్యూబ్ ఛానల్ కోసం? ఏడుస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో అడగండి. అల్లం కొంచెం అల్లం వేస్తున్నా.
ఏమేసా అల్లమా?
ఓకే, అల్లం వేసిన. కొంచెం కరమాకు వేయాలి.
అన్నం తినిపిస్తున్నా చూసి ఏడు గంటలకి అన్నం తిన్నా. అదైతే ఈరోజు డబ్బా అనుకోకండి ఫ్రెండ్స్, అదైతే మా పాపది పాల డబ్బా. డబ్బా ఎందుకు వేస్ట్ చేయడం అని అందులో చక్కెర, కరివేపాకు అన్నీ పోసుకుంటాం మేము.
కరమాకు లైట్గా వేయాలి. రెడ్గా అయినాయి ఆల్రెడీ. ఆనియన్స్ ఎర్రగా అయిపోయి మాడుతున్నాయి. అల్లం వేసిన, కొంచెం కరమాకు వేసిన లైట్గా ఏదో వేసి అన్నట్టు. పసుపు కొంచెం.
వచ్చాక మనం అసలు నాన్ వెజే కదా ఈ వారం అంతా.
లే లే ఈ వారం అంటే ఫోర్ డేస్
మొన్న చేపలు, నిన్న ఎగ్ కర్రీ, అవతల మొన్న ఎండు చేపలు.
యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ కోసం ఆన్ చేస్తున్నాం. కానీ యూట్యూబ్ కోసం చేసిన ఆల్రెడీ చికెన్లో మసాలా, కారం, కొబ్బరి పొడి, నిమ్మకాయ లైట్గా పిండేసిన, ఇంకా అల్లం వేసిన, పసుపు వేసిన, కారం వేసిన, అన్నీ వేసేసిన.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఆయిల్ లైట్గా వేసిన, ఎందుకంటే కూరలో కొంచెం వేస్తా కదా కాబట్టి లైట్గా వేసిన.
ఉమ్.
ఇట్లా కలిపేయాలి బాగా.
సాల్ట్ వేసినావా?
సాల్ట్ ఇప్పుడే కాదు, చికెన్ ఇది బాగా అంటే ఫ్రై ఇది అనమాట, జస్ట్ ఫ్రై గ్రేవీ కోసం లైట్.
పొద్దుగాల గోకరకాయ ఉంది కానీ అది సరిపోదు. అందుకని.
అందుకని అర్చన కోసం చికెన్ తీసుకొచ్చిన ఫ్రెండ్స్, మా భార్య కోసం చికెన్ ఏమన్నది, అది కూడా యూట్యూబ్ ఛానల్ కోసం they friends చూడాలి అని చెప్పింది. ఆమె తినేదేమో కానీ చికెన్ తీసుకురావడము, చేయడము, ఇది చేయడం యూట్యూబ్ ఛానల్ కోసం, సబ్స్క్రైబ్ కోసం ఎవ్వరు చేస్తారు ఫ్రెండ్స్. చేసిన కల్చర్ మాకు తెలిసిన వాళ్ళే చేస్తారు యూట్యూబ్ ఛానల్ మొత్తం. కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి మనం, ఇది బాగా గ్రేవీ కనుక ఎక్కువ పోసుకోవాలి. ఇదే వాటర్లో ఉడకాలి చికెన్. ఇప్పుడు మూత పెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రెండ్స్ ప్లీజ్. మూత పెట్టేసిన తర్వాత ఓకే ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక టెన్ మినిట్స్లో చికెన్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ లైక్ చేయండి ప్లీజ్. Lucky Archana, మా పాప పేరు పెట్టుకున్న లక్కీ అని, అందరు లక్కీ అని పెడతారు, నేను మా పాప పేరు లక్కీ అని పెట్టుకున్నా. ఓకే ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేయండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. టమాటా వేసిన ఫ్రెండ్స్, ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో టెన్ మినిట్స్లో చికెన్ అయిపోతుంది. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు వేయాలి కొంచెం. లైట్గా ఉప్పు, ఒక ఐదు నిమిషాలు ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అంతే. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయిపోయినట్టే.